హాయ్, ఈరోజు మీకు హాయ్, స్వాగతం telugucinimax ఛానల్. ఈరోజు అనుష్క ప్రభాస్ స్టోరీలో ప్రేమ అనేది మాటల్లో కాదు, ఒక నిశ్శబ్దం రాత్రిలో వర్షం సాక్షిగా పుట్టిన భావన ఈ వీడియోలో మీరు చూస్తారు. ప్రభాస్ అనుష్క మధ్య గుండెను తాకే ప్రేమ ఒప్పుకోలు, వర్షంలో మొదలైన కొత్త జీవితం, కానీ ప్రేమకు ఎదురైన ఇండస్ట్రీ సవాల్ సూచన. ఇది కేవలం కథ కాదు, భావోద్వేగమైన ప్రయాణం. రాత్రి నిశ్శబ్దంగా ఉంది. హోటల్ బాల్కనీలో నిలబడి ఉన్న ప్రభాస్ దూరంగా మెరిసే నగర లైట్లు చూస్తూ తన జీవితంలో మొదటిసారి ఇంత లోతైన ప్రశాంతతను అనుభవిస్తున్నాడు. ఆ ప్రశాంతతకు ఒకే ఒక కారణం అనుష్క. ఈ ప్రయాణం షూటింగ్ కోసం మొదలైనదే, కానీ ఇప్పుడు అది మనసుల ప్రయాణంగా మారిపోయింది. బాల్కనీ తలుపులు మెల్లగా తెరుచుకుంది. అనుష్క బయటికి వచ్చింది. సాధారణంగా కాటన్ శారీ, తడిసిన జుట్టు, ముఖంపై అలసటతో కూడిన మృదుత్వం. ఇంకా నిద్రపోలేదా అని అడిగాడు. ప్రభాస్ చిరునవ్వుతో, నువ్వు లేకుండా నిద్ర రావడం కష్టం అయింది. ఆ మాటలు అనుష్క మనసులోకి నేరుగా దూరాయి. ఆమె పక్క నిలబడింది. ఇద్దరి మధ్య మౌనం, కానీ ఆ మౌనం మాటల కంటే బలంగా ఉంది. అనుష్క మెల్లగా చెప్పింది, మన మొదటి రోజు గుర్తుందా? సెట్లో నన్ను చూసి నవ్వావు, నేను మాత్రం నిన్ను చూసి భయపడ్డాను. ప్రభాస్ నవ్వాడు. అప్పుడే నాకు అనిపించింది, ఈ అమ్మాయి నా జీవితంలో ఏదో మార్పు తీసుకొస్తుందని. నమ్మలేను. అనుష్క కళ్ళలో ఆశ్చర్యం. నేను నమ్మలేదు ఇంతవరకు. ఆ మాటలు రాత్రి గాలిలో కలిసిపోయాయా? మనసు తలుపు తెరిచిన క్షణం. ప్రభాస్ ఆమె వైపు తిరిగాడు. చాలా కాలంగా లోపల దాచుకున్న మాటలు ఇప్పుడు బయటకు రావాలనుకుంటున్నాయి. అనుష్క, నేను హీరోగా చాలా ప్రేమకథలు చేశాను, కానీ నిజంగా ప్రేమించడం ఎలా ఉంటుందో నువ్వే నాకు నేర్పించావు. ఆమె ఊపిరి ఆగిపోయినట్టు అనిపించింది. నిన్ను చూసినప్పుడల్లా నా లోపల ఉన్న అహంకారం, భయం, ఒంటరితనం అన్నీ మెల్లగా కరిగిపోయాయి. అనుష్క కళ్ళలో నీరు మెరుస్తుంది. ప్రభాస్, నువ్వంటే నాకు భయం వేసేది మొదట. నీ పేరు, నీ స్థానం. కానీ నిన్ను తెలుసుకున్న తరువాత నువ్వు ఆ పేరు కంటే ఎంతో పెద్దవాడవని అర్థమైంది. దగ్గరైన మనుషులు. గాలి ఒక్కసారిగా బలంగా వీచింది. అనుష్క వణికింది. ప్రభాస్ సహజంగా తన షాల్ తీసి ఆమె భుజాల మీద వేశాడు. ఆ స్పర్శ.
ఎలాంటి ఉద్దేశం లేకుండా వచ్చినా అది ప్రేమతో నిండిపోయింది. ఆమె అతని చేతిని పట్టుకుంది. ఇలా ఉంటే బాగుంటుంది అంది మెల్లగా. ఎలా అడిగాడు. ఏ పేరు లేకుండా, ఏ భవిష్యత్తు ఒత్తిడి లేకుండా, ఇద్దరం మనుషులాగా. ప్రభాస్ కొద్దిసేపు ఆలోచించాడు. తర్వాత చాలా నెమ్మదిగా అన్నాడు, కానీ ప్రేమకు పేరు పెట్టకుండా ఉండలేను అనుష్క. ఎందుకంటే నా మనసు నిన్ను ఇప్పటికే తనదిగా చేసుకుంది. అనుష్క కళ్ళలోకి చూసి ప్రభాస్ మొదటిసారిగా స్పష్టంగా అన్నాడు, I love you Anushka. హీరోగా కాదు, మనిషిగా. ఆ మాటలు అనుష్క గుండెను కంపించాయి. కొన్ని క్షణాల మౌనం తర్వాత ఆమె కళ్ళలోంచి నీరు జారుతూ, నాకు అదే భయం ప్రభాస్, ఎందుకంటే I love you two. ఆ క్షణంలో ప్రపంచం ఆగిపోయినట్లు అనిపించింది. వర్షం మొదలైంది. ఈ రెండు హృదయాల మధ్య దూరం కరిగిపోయింది. వర్షంలో ఒక కొత్త మొదలు. వర్షంలో ఇద్దరు బాల్కనీలో మధ్య నిలబడ్డారు. ప్రభాస్ ఆమె నుదుటిపై ముద్దు పెట్టాడు. అది ప్రేమకు ఇచ్చిన గౌరవం. ఇది మొదటిది అన్నాడు. ఏమిటది అడిగింది అనుష్క. మన ప్రేమకి పేరు పెట్టిన రాత్రి. ఆమె నవ్వింది. ఆ నవ్వులో భవిష్యత్తు ఉంది. దూరంగా ఫోన్ మోగింది. ప్రభాస్ ఫోన్ చేశాడు. స్క్రీన్ మీద ఒకరు పేరు, ప్రొడ్యూసర్. ఆ చూపులోనే ఈ ప్రేమకి ఎదురయ్యే కష్టాల సంకేతం కనిపించింది. అనుష్క అతని ముఖాన్ని చూసి అర్థం చేసుకుంది. ఏమైనా సమస్య అడిగింది. ప్రభాస్ ఫోన్ మ్యూట్ చేసి ఆమె చేతిని గట్టిగా పట్టు పట్టుకుని అన్నాడు, ఏదైనా ఎదురవ్వచ్చు, కానీ ఈ ప్రేమను మాత్రం వదలనివ్వను. అనుష్క ధైర్యంగా తల ఊపింది. ఎందుకంటే ఇది సినిమా కాదు ప్రభాస్, మన జీవితం. ప్రేమ మొదటిసారి మాటల రూపంలో బయటపడింది. వర్షం సాక్షిగా రెండు హృదయాలు ఒకటయ్యాయి. కానీ బయట ప్రపంచం ఇంకా తలుపులు తట్టబోతుంది. వచ్చే భాగంలో ఈ ప్రేమ బయటపడితే ఇండస్ట్రీ ఎలా స్పందిస్తుంది? వచ్చే ఎపిసోడ్లో అనుష్క తీసుకున్న కీలక నిర్ణయం ఎలా ఉంటుంది? ఈ వీడియో మీకు చూడాలంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. Thank you all.